హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ పాల తాలికలండి. వినాయక చవితి వచ్చిందంటే మనం ఇంట్లో అందరం చేసుకుంటాం కదా అండి. అయితే మా ఇంట్లో నేను కూడా ఇలా పాల తాలికలు చేశాను. అయితే నేను ఎలా చేశాను ఏంటి అనేది పూర్తి వీడియోను మీకు చూపిస్తాను, చూసేయండి. అదేవిధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను. ముందుగా పాల తాలికలు ఎలా చేసుకోవాలి అంటే, ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. నేను ఇక్కడ పాల తాలికలు గోధుమ పిండితోనే చేసుకుంటున్నాను. సరిపడా వాటర్ వేసి కొద్ది కొద్దిగా పిండిని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంతమంది బియ్య పిండితో కూడా చేస్తారు. నేను మళ్ళీ ఒకసారి ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తానండి. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు గోధుమ పిండితోనే చేస్తున్నాను. చూడండి, పిండిని ఇలా కలుపుకొని ఒక 5 to 10 minutes అంత రెస్ట్ ఇవ్వాలండి. ఎక్కువ అవసరం లేదు. మనం ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల తాలికలు మధ్యలో మధ్యలో తెగకుండా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయండి. తర్వాత కొద్ది కొద్దిగా ఇలా చేతిలోకి తీసుకొని మనం ఇలా తాల్చుకోవాలి. ఈ తాలికలు అనేవి బాగా సన్నగా తాల్చుకోవచ్చు, మీడియంగా తాల్చుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మనం ఏ విధంగా అంటే ఆ విధంగా తాల్చుకోవచ్చు. నేనైతే బాగా సన్నం కాదు, అలా అని బాగా లావు కాదు, మీడియం సైజులో ఇలా తాలికలు చేసి పెట్టుకున్నాను. మనం ముందు రోజు నైట్ ఇలా చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి మనం పండగ రోజు ఫాస్ట్ చేసుకోవచ్చు. లేదా ఒక 2 అవర్స్ ముందు మనం కనుక ఇద్దరైతే మంచిగా చేయొచ్చు అండి. ఒక్కరు చేయాలంటే కాస్త టైం ఎక్కువ పడుతుంది కదా. ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. మీ ఇంట్లో వాళ్ళు హెల్ప్ తీసుకొని ఇలా చేసుకోండి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పిండి కలుపుకుంటూ వేస్తే ఏంటంటే తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే చూడండి, మా పిల్లలు నేను కలిసి చేసాము తాలికలు. ఇలా ముందు ఒక 2 అవర్స్ ముందు ఇలా చేసి పెట్టుకున్నాము మేము. ఇలా 2 ప్లేట్లలో నాకు తాలికలు వచ్చాయండి. అయితే నేను మా పిల్లలు కలిసి చేసాము. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక హాఫ్ వరకు నేను వాటర్ తీసుకొని, వాటర్ మరిగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న తాలికలన్నీ ఇందులో వేసుకోవాలండి. నేనైతే మొత్తం తాలికలు చేయట్లేదు, ఒక ప్లేట్ మాత్రమే తాలికలు చేస్తున్నాను. ఒక ప్లేట్ తాలికలే చేస్తున్నాను, ఇంకొక ప్లేట్ అలానే ఉంది అండి. అయితే ఇంకొక స్టవ్ పైన ఇలా పాలు మరిగించుకుంటున్నాను. పాలు మరిగించుకొని చల్లార్చుకొని పెట్టుకుంటే మనం తాలికల్లో వేసేటప్పుడు పాలు విరగకుండా వస్తాయండి. చూడండి, మళ్ళీ ఇటు సైడ్ వస్తే తాలికలు అనేవి బాగా మరుగుతున్నాయి కదా అండి ఇవి. అయితే మధ్యలో మధ్యలో మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే కింద కొంచెం అడగంటే ఛాన్స్ ఉంటుంది. సో మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం తాలికలు ఇలా స్పూన్తో కట్ చేసినప్పుడు కట్ అవుతే మనకు తాలికలు ఉడికినట్టే అండి. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, నేను ఇందులో ఒక కప్పున్నర వరకు బెల్లం తీసుకున్నానండి. అయితే బెల్లం నేను ముందే తురుముకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు తాలికలు ఉడికిపోయాయి కదా, ఇందులో బెల్లం వేస్తున్నాను.
చూడండి, బెల్లం వేసినాక కొంచెం ఒక నిమిషం కలిపి వదిలేస్తే బెల్లం అంతా కరిగి మనకు అంటే కరిగి అంతా సెట్ అవుతుందండి. అంత బెల్లం అనేది తాలికలకు పడుతుంది. చూడండి, ఇలా అవుతుంది. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న అంటే ఒక 2 స్పూన్లు గోధుమ పిండి తీసుకొని వాటర్లో కలుపుకొని ఉంచుకోవాలండి. ఇలా ఈ గోధుమ పిండి అనేది వాటర్లో కలుపుకొని ఇలా వేసుకోవడం వలన తాలికలు అనేవి చిక్కగా అవుతాయండి. అయితే మనకి ఇప్పుడు వాటర్ వాటర్గా ఉండేటి కదా, కొంచెం చిక్కగా వస్తుంది. ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడికించుకొని అందులో మనం కాచి పెట్టుకున్న పాలు అనేది వేసుకోవాలి. ఇలా పాలు వేసుకోవడం వల్ల పాలేం విరగవండి, పర్ఫెక్ట్గా వస్తుంది, అస్సలు విరగవు. మళ్ళీ మనం ఇంకొక 2 నిమిషాల పాటు ఈ తాలికలను మంచిగా ఉడికించాలి. చూడండి, మనం ఉడికిస్తున్న కొద్దీ ఇలా దగ్గరకు వచ్చేస్తూ ఉంటాయి తాలికలు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చిన తర్వాత మనం ఇందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ బాదం, కాజు, కిస్మిస్ అనేది వేసుకున్నాను. ఇంకా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవి మధ్య మధ్యలో తిన్నప్పుడు మంచిగా నోటికి తగిలితే టేస్ట్ బాగా వస్తుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. చూడండి, ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఎప్పుడైనా ఇలా ఉడికించుకుంటే కింద అడుగు పట్టకుండా మంచిగా వస్తుంది. దాని తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి మంచిగా పైన వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత ఒక్క 10 నిమిషాలు మనం ఫ్రీగా వదిలేస్తే నెయ్యి అనేది మొత్తం సెటిల్డ్ అయిపోతుందండి. చూడండి, ఇలా సెటిల్డ్ అయిపోయి పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. మనం ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంత రుచికరమైన పాలతాళికలు రెడీ అయిపోతాయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends. Bye.